Hi guys, welcome to rbmk Tech. Ela ila సిరీస్లోని last ఎపిసోడ్లో మనం హిందూ ధర్మంలో ఉన్న వేదాలు, పురాణాల్లో ఉన్న టెక్నాలజీ గురించి తెలుసుకున్నాం. సో వాటి గురించి కొన్ని రిఫరెన్సెస్ చూసాం. సో ఆ ఎపిసోడ్కి కంటిన్యూషనే ఈ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ రెఫరెన్స్ అయితే చూద్దాం. గైస్, లాస్ట్ ఎపిసోడ్కి అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. ఈ ఎపిసోడ్కి కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటూ ఈ రోజు ఎపిసోడ్ని అయితే స్టార్ట్ చేద్దాం. నేను మీ Balamuralikrishna. Welcome to episode 2 of Ela Ila. Guys, మనకి ధర్మం, అధర్మం, స్నేహం, శత్రుత్వం, నైతిక విలువలు ఇలా ఎన్నో నేర్పించే ఒక మహాకావ్యం మహాభారతం. ఆ మహాకావ్యంలో మనకి టెక్నాలజీకి సంబంధించిన రెఫరెన్సెస్ ఎన్నో కనబడతాయి. సో వాటిలో ఒకటి ఈరోజు చూద్దాం. ఫస్ట్ మనం టెక్నికల్గా మాట్లాడుకుందాం. సో నేను ఎక్కువ కాంప్లెక్స్ వర్డ్స్ యూజ్ చేయకుండా అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడానికి ట్రై చేస్తాను. మనలో చాలామందికి క్రికెట్ అంటే ఇష్టం ఉంటుంది. సో ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది అనగానే జియో సినిమా కానీ లేదా వేరే అప్లికేషన్ సబ్స్క్రిప్షన్ తీసుకొని ఆ మ్యాచెస్ని లైవ్లో చూస్తాము. సో ఇదే కాకుండా చాలామంది న్యూస్ కానీ లేదా స్పోర్ట్స్ కానీ టీవీలో లైవ్ చూస్తారు. సో ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే లైవ్ స్ట్రీమింగ్. సో గైస్, ఇప్పుడు మనం లైవ్ స్ట్రీమింగ్ గురించి కొంచెం తెలుసుకుందాం. సో లైవ్ స్ట్రీమింగ్ చేయడానికి బేసిక్ ఎక్విప్మెంట్ ఏంటో చూద్దాం. సో అవి వచ్చేసరికి కెమెరాస్, మైక్స్, ఒక నెట్వర్క్ అండ్ అలానే ఆ లైవ్ ఫుటేజ్ని ఎడిట్ చేసి పంపించడానికి ఒక లైవ్ స్ట్రీమింగ్ సాఫ్ట్వేర్ అనమాట. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే OBS లాంటి సాఫ్ట్వేర్స్. కెమెరాస్లో చూసుకుంటే మనకి చాలా టైప్స్ ఆఫ్ కెమెరాస్ ఉంటాయి. అంటే డ్రోన్ కెమెరాస్ కానీ, మోషన్ కెమెరాస్ కానీ. సో ఈ కెమెరాస్ అనేవి ఒక్కొక్క యాంగిల్లో షూట్ చేయడానికి ఉపయోగపడతాయి. సో అదేవిధంగా మైక్స్లో కూడా మనకి చాలా టైప్స్ అయితే ఉంటాయి. సో గైస్, ఇప్పుడు మనం లైవ్ స్ట్రీమింగ్ యొక్క ప్రాసెస్ అయితే చూద్దాం. సో లైవ్ స్ట్రీమింగ్ జరగాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది వచ్చేసరికి కెమెరాతో జరుగుతున్న సిచ్యువేషన్ని షూట్ చేయాలి. అట్ the same time మనకి ఆడియో కోసం కొన్ని మైక్స్ కూడా యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ కెమెరాతో రికార్డ్ చేస్తున్న ఫుటేజ్ అంతా ఆడియన్స్ వరకు వెళ్ళాలి అంటే ఈ ప్రాసెస్ అనేది కొన్ని ఫేజెస్లో జరుగుతుంది. అంటే కొన్ని దశల వారీగా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఫస్ట్ ఏంటంటే ఎన్కోడింగ్. సో ఎన్కోడింగ్లో ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు మనం ఒక లైవ్ ఫుటేజ్ కోసం కెమెరాతో షూట్ చేస్తే ఆ షూటింగ్ జరుగుతున్న ఆ ఫుటేజ్ మొత్తం మనకి డేటా సైజ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ ఇంత ఎక్కువ ఉన్న డేటాని మనం సర్వర్ వరకు పంపించాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో దీనికోసం ఎన్కోడర్ ఏం చేస్తుంది అంటే సో డేటాని కంప్రెస్ చేస్తుంది. సో కంప్రెస్ చేయడం అంటే సైజ్ అనేది తగ్గించడానికి ట్రై చేస్తుంది. అట్ the same time ఆ వీడియో క్వాలిటీ అనేది తగ్గకుండా చూసుకుంటుంది. సో ఇది ఎన్కోడర్ చేసే పని అనమాట. సో ఎన్కోడింగ్ అంటే సింపుల్గా ఉన్న డేటాని కంప్రెస్ చేసి వీడియో క్వాలిటీ రెడ్యూస్ చేయకుండా నెక్స్ట్ ఫేజ్కి పంపిస్తుంది. సో నెక్స్ట్ ఫేజ్ వచ్చేసరికి ట్రాన్స్మిషన్. ట్రాన్స్మిషన్ అంటే ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి మూవ్ అవటం. సో ఇక్కడ మనం లైవ్ స్ట్రీమింగ్ అనేది సో ఏదైతే కెమెరాతో రికార్డ్ అవుతుందో ఈ ఫుటేజ్ అనేది ఆడియన్స్ వరకు వెళ్ళాలి. సో ఆడియన్స్ వరకు వెళ్ళాలంటే ఇంటర్నెట్ని యూజ్ చేసుకుని ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఈ ఫేజ్లో కంప్రెస్ అయిన డేటా ఏదైతే ఉందో ఈ డేటా అనేది సర్వర్ వరకు రీచ్ అవుతుంది. సో సర్వర్ నుండి ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళ వరకు రీచ్ అవుతుంది అనమాట.
సో ఈ లైవ్ని మనం ఎలా చూస్తామంటే ఏదైనా ఒక అప్లికేషన్ యూస్ చేసి కానీ లేకపోతే వెబ్సైట్ యూస్ చేసి కానీ మనం ఈ లైవ్ స్ట్రీమింగ్ అనేది చూస్తాం. సో మనం ఏదైతే ఒక మీడియం యూస్ చేసి లైవ్ స్ట్రీమింగ్ చూస్తున్నామో ఆ లైవ్ స్ట్రీమింగ్ అప్లికేషన్లో మనకి డీకోడర్ అనేది ఉంటుంది. సో డీకోడర్ ఏంటంటే మనం ఇంతకుముందు ఎన్కోడర్లో కంప్రెస్ అయిన డేటాని సర్వర్ వరకు వచ్చింది కదా, సో సర్వర్ నుండి మళ్ళీ మనకి మన అప్లికేషన్లో అది డీకోడ్ అయితే అవుతుందన్నమాట. సో అలా డీకోడ్ అవటం వల్ల మనం ఆ వీడియోని మనం చూడగలుగుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూట్యూబ్ లైవ్ చూస్తున్నట్లయితే సో ఎవరైతే లైవ్ని రికార్డ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుండి డేటా అనేది సర్వర్ వరకు రీచ్ అవుతుంది. సో ఈ డేటా అనేది ఎన్కోడర్ కంప్రెస్ చేసి సర్వర్కి పంపిస్తుంది. సో సర్వర్ నుండి మనకు ఆ కంప్రెస్ అయిన డేటా మన మొబైల్స్కి అయితే వస్తుంది. మన మొబైల్లో ఉన్న అప్లికేషన్స్ అనేవి ఆ కంప్రెస్ అయిన డేటాని డీకోడ్ చేసి మనకైతే చూపిస్తాయి అనమాట. సో మీరు అందుకే గమనించవచ్చు, ఎప్పుడైనా లైవ్ స్ట్రీమింగ్లో మినిమం మిల్లీ సెకండ్స్లో అయినా మనకి లేటెన్సీ అయితే ఉంటుంది. అంటే అక్కడ లైవ్ జరిగిన 2-3 మిల్లీ సెకండ్స్ వరకు అయినా మనకి ఫుటేజ్ అనేది కొంచెం డిలే అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో గైస్, ఇప్పటివరకు నేను చెప్పింది లైవ్ స్ట్రీమింగ్లో జరిగే బేసిక్ ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ ఒక్కొక్క ఫేజ్లో ఇంకా ఎంతో ప్రాసెస్ అయితే ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్తాను. సో మీకు ఇంటర్నెట్, సో ఇక్కడ మనం కంప్రెస్ అయిన డేటాని ఇంటర్నెట్లోకి పంపిస్తున్నాం అని చెప్పుకున్నాం కదా. సో ఎప్పుడైతే మనం ఇలా ఇంటర్నెట్కి షేర్ చేయాలో, అంటే ఇంటర్నెట్ వరకు మనం సర్వర్లో స్టోర్ చేయాలో, సో మనకి మల్టిపుల్ ప్రోటోకాల్స్ అయితే ఉంటాయన్నమాట. లైక్ RTMP అని లేదా HLS అని. సో ఈ విధంగా చాలా ప్రోటోకాల్స్ అయితే ఉంటాయి. సో అదేవిధంగా లైవ్ చేస్తున్న వాళ్ళు ఏదైనా ఒక అప్లికేషన్ యూస్ చేసి మాత్రమే లైవ్ చేయగలరు. అంటే మీకు ఇంతకు ముందు చెప్పినట్టు OBS లాంటి సాఫ్ట్వేర్స్ యూస్ చేసి లైవ్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇవే కాకుండా మరెన్నో నెట్వర్కింగ్ సంబంధించిన కాన్సెప్ట్స్ కూడా ఈ లైవ్ స్ట్రీమింగ్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనకి లైవ్ స్ట్రీమింగ్ అనే ఒక్క టెక్నాలజీని ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా రోజులు అయితే పడుతుంది. సో గైస్, మీకు అర్థమైంది కదా ఈ లైవ్ స్ట్రీమింగ్ టెక్నాలజీ అనేది ఎంత కాంప్లికేటెడ్ అని. సో ఎన్నో టెక్నాలజీస్ అండ్ ఎన్నో కాన్సెప్ట్స్ కలిస్తేనే మనకి సక్సెస్ఫుల్గా లైవ్ అనేది రన్ అవుతుంది. ఇదే లైవ్ స్ట్రీమింగ్ కాన్సెప్ట్ని మన మహాభారతంలో చూద్దాం. అదే సంజయుడి దివ్య దృష్టి. ఇప్పుడు సంజయుడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కురు సామ్రాజ్యానికి రాజైన ధృతరాష్ట్రుడి దగ్గర సంజయుడు రథసారథిగా మరియు సలహాదారుడిగా ఉండేవాడు. ఈ విషయం మనకి మహాభారతంలోని ఆది పర్వంలో చూడొచ్చు. అంధుడైన ధృతరాష్ట్రుడికి రెండు కళ్ళలా ఉండేవాడు సంజయుడు. సంజయుడు కృష్ణ ద్వైపాయన మహాముని దగ్గర తన శిష్యరికాన్ని చేశాడు. కృష్ణ ద్వైపాయన మహాముని అంటే ఎవరో కాదు, మనందరికీ తెలిసిన వేదవ్యాసుడు. సో అసలు మన కాన్సెప్ట్ ఏంటంటే సంజయుని యొక్క దివ్య దృష్టి. అసలు సంజయుడికి దివ్య దృష్టి అనేది ఎలా వచ్చిందో చూద్దాం. కురుక్షేత్ర యుద్ధం తప్పదు అని తెలిసినప్పుడు ధృతరాష్ట్రుడు చాలా బాధపడతాడు. సో ఈ విషయాన్ని తన దివ్య దృష్టితో తెలుసుకున్న వ్యాసుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చి తను కురుక్షేత్ర యుద్ధం మొత్తం చూసేలా తనకి చూపు ప్రసాదిస్తానని వేదవ్యాసుడు ధృతరాష్ట్రుడితో చెప్తాడు. కానీ ఆ భయంకరమైన సంఘటనను చూడలేనని, అక్కడ జరుగుతున్న సంఘటనను కేవలం వింటే సరిపోతుంది అని ధృతరాష్ట్రుడు వేదవ్యాసుడిని వేడుకుంటాడు. అప్పుడు వ్యాస మహర్షి సంజయుడికి యుద్ధభూమిలో జరుగుతున్న ప్రతి విషయాన్ని చూసేలా శక్తిని ప్రసాదించి సంజయుడి ద్వారా అన్నీ తెలుసుకోమని ధృతరాష్ట్రుడికి చెప్తాడు. సో ఈ విధంగా సంజయుడికి దివ్య దృష్టి అనే శక్తి లభిస్తుంది. దీనివల్ల సంజయుడు దూరంగా జరుగుతున్న యుద్ధాన్ని కళ్ళకు కట్టినట్లుగా ధృతరాష్ట్రుడికి వివరించేవాడు. కేవలం చూడటం మాత్రమే కాదు, అక్కడ జరిగే సంభాషణను కూడా ధృతరాష్ట్రుడికి వివరించేవాడు. అంతేకాకుండా యుద్ధ వ్యూహాలను కూడా సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరించేవాడు. సో గైస్, సంజయుడికి ఉన్న ఈ దివ్య దృష్టిని మనం లైవ్ స్ట్రీమింగ్ కింద చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సంజయుడు యుద్ధ వ్యూహాలను కూడా ధృతరాష్ట్రుడికి వివరించేవాడు. యుద్ధ వ్యూహాలు అనేవి కొంత హైట్లో ఉంటే తప్ప వాటి ఫార్మేషన్ అనేది మనకి అర్థం కాదు. దీన్ని బట్టి మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఆ రోజుల్లో హైట్లోకి వెళ్ళి షూట్ చేసే కెమెరాస్ కూడా ఉన్నాయి. అవే ఇప్పుడు మనం చెప్పుకునే డ్రోన్ కెమెరాస్. అని మనం ఇంకొంచెం గమనించినట్లయితే యుద్ధ భూమిలో జరిగే సంభాషణ కూడా సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరించేవాడు. సో అక్కడ ఆ సంభాషణ సంజయుడికి మాత్రమే వినిపించేది, కానీ పక్కనున్న ధృతరాష్ట్రుడికి మాత్రం సంజయుడే వివరించేవాడు. అంటే సంజయుడి దగ్గర ఈ రోజు మనం చెప్పుకునే బ్లూటూత్ టెక్నాలజీ అంటే ఇయర్ బడ్స్ లాంటివి కూడా ఆ రోజుల్లో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సో గైస్, ఎలా అనలైజ్ చేసుకుంటూ వెళ్తే మనకి మన పురాణాల్లో ఇంకా ఎన్నో టెక్నాలజీకి సంబంధించిన విషయాలు కనబడతాయి. ఈ వీడియోలో మీకు లైవ్ స్ట్రీమింగ్ అనే టెక్నాలజీ గురించి మన మహాభారతంలో ఉన్న రెఫరెన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది గైస్ ఈ రోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కొంచెం టైం తీసుకుని కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియోకి మీ లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. అండ్ ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో కనుక కనిపిస్తుంది సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. This is Balamurali Krishna signing off.